Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. 3 డేస్ అయిపోయింది కదా, బెడ్షీట్ అనేది మార్చాను. కనుమ రోజు vlog ఇది. ఇంకా ఎప్పుడు పోస్ట్ చేస్తాను. ఇంకా ఫిల్మ్కి అయితే వెళ్ళి వచ్చి డబ్బింగ్ అయితే చెప్పేశాను. ఈరోజైతే పప్పు అనేది నానబెట్టాను. ఇంకా ఆయిల్ అనేది కాగుతూ ఉంది. ఇంకా పాప వచ్చేసి ప్లెయిన్ గారెలు వేయి మమ్మీ కొన్ని అంది. ఇంకా సరే అని మసాలా గారెలు ప్లెయిన్ రెండు వేశాను. ఇంకా పలావ్ కూడా చేస్తాను అంటే శ్రీవారు అవన్నీ ఏం పనులు పెట్టుకోవద్దు, నిన్న కూడా పొంగలి, పప్పు, పులిహోర పండగ రోజు అన్నీ చేసావు కదా, ఇంక ఈరోజు నువ్వు పలావు బయట తెచ్చేస్తాను అన్నారు. ఇంక అందుకని గారెలును అసలు వైట్ రైస్ కూడా ఎప్పుడు అడుగుతారో అలాంటిది ఈరోజు ఇంకేమొద్దు పలావే సరిపోతుందిలే అని నేను అది తెస్తాను, నువ్వు గారెలును కర్రీ చేసేసుకో అన్నారు. ఇంకా సరే ఈ ప్లెయిన్ సాదా గారెలు అయితే ఒక స్పూన్ బియ్యపిండి వేసి అయితే వేస్తున్నాను. అంటే మినప్పప్పులో మినప్పిండి నలిగిన తర్వాత 2 స్పూన్లు అయితే యాడ్ చేసి ఉప్పు వేసి అలా వేసేస్తున్నాను. ఇంకా ఇవి అయిపోయాక పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అనేది వేసి మసాలా గారెలు కూడా వేసేస్తాను. ఇంకా ఈరోజు పని అనేది తేలిగ్గానే ఉంది. మొన్న సినిమాకి వెళ్ళేటప్పుడే పుదీనా కూడా సన్నగా కట్ చేస్తున్నాను. ఇంకా 2 సినిమాలకి ఒకే రోజు టికెట్స్ అనేవి చేశారు. పాప ఇంకా ఎలాగూ రానంటుంది కానీ ఇంకా ఈరోజు వచ్చేసి జేఎల్ఈలో హనుమాన్ సినిమాకైతే వెళ్ళి వచ్చాము. ఇంకా డబ్బింగ్ అనేది ఇప్పుడు చెప్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, జీరా అన్నీ వేసాం కదా, ఇక అది ఈ విధంగా కలుపుకొని ఫైనల్లీ ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసాను. ఇంకా అత్తయ్య గారికి వచ్చేసి శ్రీవారు అమ్మ పండగ కనుమ రోజు ఇంకా ఏం వంట పని అనేది పెట్టుకోవద్దు అన్నారు. ఎందుకంటే అత్తయ్య గారికి ఒక హెల్పర్ అనేది ఉంటుంది. నేనైతే కర్రీస్ ఇస్తాను, ఎందుకంటే బెడ్లోనే 1.5 ఇయర్ నుంచి ఉన్నారని చాలామందికి తెలుసు కదా. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెంగా నడుస్తున్నారు.
ఇక సరే వెళ్ళి చెప్పి వచ్చారు. ఇంకా అందుకని నేను గారెలు వేస్తున్నాను. నేను ఇంకా ఎలాగో రెడీ అయ్యాను కానీ పాలును కారం తీసుకొచ్చేసి ఇంకా వెళ్ళి పలావ్ కూడా తీసుకొచ్చేస్తానని వెళ్ళారు. ఈలోపు నువ్వు గారెలు రెడీ చెయ్యి, అన్నీ ఇచ్చి వస్తానన్నారు. ఇంకా నీకు పని ఉందిగా నేను ఇచ్చొస్తాను అని. ఇంకా సరే ఇవి అవుతూ ఉన్నాయి. మాటల్లోనే శ్రీవారు వచ్చేసారు. ఇంకా ఏమేమి తెచ్చారో మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి మసాలా గారెలు కూడా రెడీ అయ్యాయి. ఇదిగోండి అత్తయ్య గారు వాళ్ళకి 2 పలావులు, మేము ముగ్గురం కాబట్టి మాకు 2. ఇంకా ఇవి సపరేట్ చేస్తున్నాను. అంటే 2 ప్యాకెట్స్ వాళ్ళకే ఇచ్చేస్తే తింటారు కదా అని మాకు 2, ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి ఒక్కొక్క కలియా మన పెరుగు ఇవి వస్తాయి కదా. ముందు కవర్లోంచి వేడివేడిగా ఉన్నాయి అని తీస్తున్నాను తప్పితే అంతకంటే ఏం కాదు. ఇంకా గోంగూర అన్నీ వస్తాయి కదా, ముందు వేడిగా లేకుండా నేను ప్లేట్లోకి అనేది ఈ విధంగా తీసేసి 2 ప్యాకెట్స్ సపరేట్గా పలావ్ అనేది ఇచ్చేసి నేను ఇచ్చేస్తానన్నారు. మేము ముగ్గురం కాబట్టి 2 మాకు, 2 అత్తయ్య గారు వాళ్ళకి. సరే అని ఇంకా గారెలు కూడా ఉండండి అని అవి కూడా ఒక బాక్స్లో పెట్టాను. ఇంకా మొత్తం తీసుకుని అయితే శ్రీవారు ఇచ్చి వచ్చారు. కిందే కదా అత్తయ్య గారు వాళ్ళు కూడా ఉండేది, మీ అందరికీ తెలుసు చాలామందికి. ఇంకా ఇక్కడ నా వర్క్ అనేది నేను మిగిలిన వేసేసుకుంటున్నాను గారెలు అనేది. ఇంకా వైట్ రైస్ కూడా ఏమొద్దు, ఊరికే ఏదో ఆర్భాటానికి అలా చేయటమే కానీ ఏం తినము పెట్టమని ఫస్ట్ టైము. లేకపోతే అసలు పెరుగులో కన్నా పలావ్ ఉంటే ఉట్టి రైస్ అనేది ఎప్పుడు వండమనేవాళ్ళు. అలాంటిది అసలు వద్దులే, ఊరికే మళ్ళీ సాయంత్రం వైట్ రైస్ వండి రైస్ అనేది తినాలని. ఇంకా మేమైతే బయలుదేరాము. పాప అయితే వీడియో తీసింది. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఇంట్లో ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి కానీ సినిమాకి కానీ ఇంట్లో ఫోటోలు అనేది దిగుతాము. అలాగే నేను ఇదిగోండి హాల్లో ఫస్ట్ టైం ఇంకా ఇలా జస్ట్ చిన్న క్లిప్పింగ్ అనేది తీశాను. ఇదిగోండి జేఎల్ఈలో హనుమాన్ మూవీకి అయితే వెళ్ళి వచ్చాము. వచ్చిన తర్వాత డబ్బింగ్ అనేది చెప్తున్నాను.
ఇంకా ఇంట్లో దిగిన పిక్స్ అన్నీ కలిపి యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ వాళ్ళ లోగో వచ్చేసి ఇది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కనుమ రోజు vlog ఇది.